మరో బ్రేకింగ్ చూస్తున్నాం. Warangal జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ దగ్గర ఒక్కసారిగా పొలిటికల్ టెన్షన్ క్రియేట్ అయింది. బీజేపీ కాంగ్రెస్ నేతలు పోటా పోటీగా నినాదాలకు దిగారు. ప్రధాని మోదీ చిత్రపటానికి పూలాభిషేకం చేయడానికి బీజేపీ నేతలు ప్రయత్నిస్తే కాంగ్రెస్ వల్లే సాధ్యమైందని చెబుతూ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నేతలు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధం కావడంతో ఆ రెండు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. పోలీసులు అడ్డుకున్నా ఆగటం లేదు. inews స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. Warangal జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ దగ్గర ఒక్కసారిగా పొలిటికల్ టెన్షన్ క్రియేట్ అయింది. బీజేపీ కాంగ్రెస్ నేతలు పోటా పోటీగా నినాదాలకు దిగారు. ప్రధాని మోదీ చిత్రపటానికి పూలాభిషేకం చేయడానికి బీజేపీ నేతలు ప్రయత్నిస్తుండగా అటు కాంగ్రెస్ వల్లే సాధ్యమైందని చెబుతూ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ నేతలు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధం కావడంతో రెండు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఇక మామునూరు ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో ఈ ఉద్రిక్తత పరిస్థితులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ ప్రశాంత్, అటు పోలీసులు వారించినా సద్దు మనకపోవడంతో కొంత ఉద్రిక్తత వాతావరణం కలుపుతుంది. అటు రాజకీయంగా కూడా కొంత టెన్షన్ క్రియేట్ అయింది. అసలు ఈ ఉద్రిక్తత పరిస్థితులకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, Warangal ప్రజల చిరకాల కోరికైనటువంటి మామునూరు ఎయిర్పోర్ట్ కు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ల్యాండ్ అక్విజిషన్ కు నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తూ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు విడుదల చేసినటువంటి ఏదైతే లెటర్ ఉందో దాంతో ఒక్కసారిగా ఇక్కడ Warangal ప్రజలు హర్షాతిరేకాలు వేస్తున్నాయి. అయితే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వల్ల ఇది సాధ్యమైన బీజేపీ శ్రేణులు ఉదయం నుంచి ఇక్కడ నరేంద్ర మోడీకి పూలాభిషేకం చేయడానికి మామునూరు ఎయిర్పోర్ట్ ప్రధాన ద్వారం వద్దకు బీజేపీ శ్రేణులు ఉదయం చేరుకున్నారు. అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసిన అనంతరము రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం నుంచి రెండు వందల ఐదు కోట్లు ఇచ్చి మేము కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నామంటూ కూడా కాంగ్రెస్ శ్రేణులు కూడా ఇక్కడికి రావడంతో ఒకసారిగా బాగా బాహి చేరుకుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ ఇరు వర్గాలను ఆ పోలీసులు అయితే వారించారు. ప్రస్తుతానికి బీజేపీ శ్రేణులు ఇక్కడ ఉన్నారు. బీజేపీ శ్రేణులు నరేంద్ర మోడీకి పూలాభిషేకం కూడా చేసి ఇక్కడ కొంతమంది ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో చెప్పండి, ఏంటి ఇక్కడ ఉద్రిక్తత కానీ ఈ రోజు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఈరోజు ఎన్నో ఏళ్ల నుండి ఈ ఉమ్మడి Warangal జిల్లా ప్రజలే కానీ ఉత్తర తెలంగాణ ప్రజలే కానీ ఈ మామునూరు ఎయిర్పోర్ట్ పై ఎన్నో కలలు కనడం జరిగింది. వాళ్ళ కలలను సాకారం చేసిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు మొన్న ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో మామునూరు ఎయిర్పోర్ట్ లో దిగడం జరిగింది. ప్రచారానికి వచ్చినప్పుడు అప్పుడే వారు ఇక్కడ అంతా అనాలిసిస్ చేసి ఇక్కడ నుండి వేదిక సభా వేదిక వెళ్ళే వరకు అధికారులతో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తెప్పించుకొని ఇమీడియట్ గా ఈ ఎయిర్పోర్ట్ ని శాంక్షన్ చేయాలనేది ఆలోచన ఆ రోజు వారికి తట్టింది. దానిలో భాగంగా ఈ రోజు Warangal నగరానికి మామునూరు ఎయిర్పోర్ట్ ని వేగవంతంగా ఇక్కడ డిపిఆర్ ని సిద్ధం చేసి పనులను స్టార్ట్ చేయాలని నిన్న ఏవియేషన్ మినిస్ట్రీ రామ్మోహన్ నాయుడు గారు జీవోని రిలీజ్ చేయడం జరిగింది. దీని ద్వారా Warangal నగరంలో ఒక ఎయిర్పోర్ట్ అనేది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించింది కాకుండా ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఆ స్థితిగతులు ఆర్థిక అభివృద్ధి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ టూరిజం పెరుగుతుంది. అదే విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న యువతకు ఉపాధి అవకాశం పెరుగుతుంది. ఎప్పటి ఎప్పటి నుంచో ఉన్న ఇక్కడ మార్కెట్ యార్డ్ పంటలు పండించిన పంటలే కావచ్చు, బట్టల బజార్ వస్త్ర వ్యాపారులే కావచ్చు, ఉమ్మడి Warangal లో ఉన్న వ్యాపార అభివృద్ధి కోసం కూడా బాంబే, ఢిల్లీ, అదే విధంగా దుబాయ్ నుంచి కూడా ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ ఉంటే ఇక్కడ వ్యాపారం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక ఎయిర్పోర్ట్ కోసం ఎన్నో ఏళ్ల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు భారతాన్ని పాలించిన కాంగ్రెస్ ఇవ్వలేని ఈ మామునూరు ఎయిర్పోర్ట్ ని నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఎయిర్ కనెక్టివిటీ అంటే డెబ్బై వారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఉన్న ఎయిర్పోర్ట్లను ఈ రోజు నూట నలభై ఎయిర్పోర్ట్లకు అంటే డబుల్ చేసిన పది సంవత్సరాలు. ఎయిర్ కనెక్టివిటీ, ఈ రీజనల్ కనెక్టివిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్ గా ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మామునూరు ఎయిర్పోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఉమ్మడి జిల్లా నాయకులు మరియు Warangal జిల్లా నాయకులు అందరం కూడా మోడీ గారికి ధన్యవాద తీర్మానాలు, అదే విధంగా పుష్పాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా ఉన్న రెండో రాజధానిగా ఉన్న ఈ Warangal నగరానికి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమృత్ పథకం ఇవ్వడం జరిగింది, హృదయ పథకం ఇవ్వడం జరిగింది, స్మార్ట్ సిటీ పథకాలు ఇచ్చింది. ఈ రోజు ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అంటే అది కేంద్రం నిధులు. ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఇక్కడ అభివృద్ధి ఎక్కడ కూడా జరగలేదు. వెంటనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ ఉన్న రెండు వందల యాభై మూడు ఎకరాలకు సంబంధించిన రైతులకి మార్కెట్ రేటును దృష్టిలో ఉంచుకొని వారికి నష్టపరిహారం చెల్లించి వెంటనే రైతుల ఆనందంతో ఈ భూమిని కేంద్రానికి, ఎయిర్పోర్ట్ అథారిటీకి అప్పచెప్తే వెంటనే ఈ సంవత్సరంలో మనం ఇక్కడ నుంచి ఫ్లైట్ లో ప్రయాణించే అవకాశం ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారికి ఉమ్మడి Warangal జిల్లా ప్రజల నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా స్థానిక ఈ యొక్క ఎయిర్పోర్ట్ వల్ల స్థానిక ప్రజలకు కానీ యువతకు కానీ ఎలాంటి ఉపయోగం?
ప్రత్యేకంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ గారు ఈ రోజు Warangal ని రెండవ నగరంగా తీసుకొని మనకి ఎయిర్పోర్ట్ శాంక్షన్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ ఈ విషయంలో Warangal కార్పొరేషన్ తరఫున, Warangal కార్పొరేటర్ల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మోడీ గారికి. గతంలో కూడా నేను ఈ విషయాన్ని కౌన్సిల్ హాల్లో ప్రస్తావించడం జరిగింది. ఎయిర్పోర్ట్ విషయంలో గత ప్రభుత్వాలు ఏం చెల్లించలేదు. ఈ విషయంలో మన భారతీయ జనతా పార్టీ అన్నది మాటల్లో కాదు చేతల్లో నిరూపిస్తుంది అన్నది మోడీ గారు మనకి నిరూపించడం జరిగింది.
నెరవేరబోతున్నాయి. మామూలు ఎయిర్పోర్ట్ కాంగ్రెస్ బీజేపీ శ్రేణుల మధ్య వాతావరణాన్ని దారితీసింది.
ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కోచ్ ఫ్యాక్టరీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
రెండు పార్టీల శ్రేణులు
ఇప్పుడు సెకండ్ ఎయిర్పోర్ట్ నెక్స్ట్ మెట్రోపాలిటన్ సిటీగా కూడా ఏర్పాటు చేయడం దిశగా జరుగుతున్నాయి కార్యక్రమాలు.
కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే మామునూరు ఎయిర్పోర్ట్
అది మనం చూస్తున్నాం. ఇప్పటికే ఇటు రైల్వే పరిశ్రమలు ఇచ్చాము, చేనేత పరిశ్రమలు తెస్తున్నాము, అదే విధంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా చేస్తున్నాం అంటున్నారు.
రెండు పార్టీల శ్రేణులు ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఆ ఇరు పార్టీల
అదేవిధంగా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నారు.
అదా భయ్యా భయ్యా భాయ్.
రాష్ట్ర ప్రభుత్వం ఆలస్యంతో అభివృద్ధి చేస్తామంటూ రేవంత్ రెడ్డి కూడా ధన్యవాదాలు చెప్పారు. ఈ తరుణంలో కొంత ఉద్రిక్త వాతావరణం. సార్ చెప్పండి, ఏంటి ఇక్కడ
పరిస్థితి ఏం లేదు. మొదలు మేము గత దాదాపు అరవై సంవత్సరాల నుంచి ఉన్న ఎయిర్పోర్ట్ నిర్వీర్యంగా పడిన దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము మా ప్రియతమ నేత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి చొరవతోని కేంద్ర ప్రభుత్వం ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు నాలుగు వందల యాభై కోట్లు సమర్పించారు. అది మా ఫలితంగా దాదాపు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా యాభై కోట్ల రూపాయలు యాభై కోట్ల రూపాయలు ఈ ఎయిర్పోర్ట్ కేటాయించడం జరిగింది. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ యొక్క ఎయిర్పోర్ట్ అభివృద్ధి చేసింది. గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు దోచుకోలేదు. సో మేము కూడా నక్కలపల్లి, గాడిపల్లి, గుండ్రుపల్లి మాకు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు, ఇంకా మా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, లోకల్ మంత్రి కొండ సురేఖ గారి వారి మాట అను వారి ఆలోచన విధానానికి మేము అనుగుణంగా మూడు గ్రామాల ప్రజలు భూమి ఇవ్వడానికి కూడా రెండు వందల యాభై మూడు ఎకరాల భూమి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇదే విధంగా మేము కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై కోట్లు ఈరోజు మా ఎయిర్పోర్ట్ కేటాయించినందుకు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. సో కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ ఎయిర్పోర్ట్ రావడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అంటే రైతుల నుంచి ఎలాంటి సపోర్ట్ కోరుకుంటారు?
రైతులు మేము వన్ ఆఫ్ the రైతులు రైతులు పూర్తిగా సహకరించాలని అనుకుంటున్నాం.
అది మనం చూస్తున్నాము. ఆ స్థానికంగా ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. అటు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇక్కడ Warangal నగర అభివృద్ధికి అందరం కలిసి పాటు పడతామంటున్నారు. అయితే కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం అనంతరము మనం చూస్తున్నాము అటు బీజేపీ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఇక్కడికైతే చేరుకొని కొంత బాహాబాహి అనంతరం అయితే ఇద్దరు కూడా తమ తమ అధినేతలకు ఆ ధన్యవాదాలు చెప్తున్నారు.
అదే అదే గిట్లా.
ఇటు బీజేపీ శ్రేణులు పూలాభిషేకం చేస్తే ఇటు కాంగ్రెస్ శ్రేణులు ఆ తమ యొక్క ముఖ్యమంత్రికి ఆ ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేపడుతున్నారు. అయితే కొంత పోలీసుల ప్రవేశంతో అయితే కొంత ఉద్రిక్తత సద్దుమణిగినప్పటికీ ఇటు ఇరు వర్గాలు అయితే అటు బీజేపీ కాంగ్రెస్ శ్రేణులు అయితే ఆ ధన్యవాదాలు ఇక్కడ ఎయిర్పోర్ట్ రావడం హర్షం వ్యక్తం చేస్తూ ఇటు బాణసంచ కాలుస్తూ ఇక్కడ సంతోష ఆనందోత్సవాలు అయితే జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
అదే అదే ఒకసారి.
మొత్తానికైతే Orugallu ప్రజల చిరకాల కోరికైనటువంటి ఎయిర్పోర్ట్ ను ఎట్టకేలకు నలభై సంవత్సరాల తర్వాత పునః ప్రారంభించి ఇటు రైతుల ప్రమేయంతో మిగతా ల్యాండ్ ను కూడా తీసుకొని ఇక్కడ ఆ పూర్తి స్థాయిలో ఎయిర్పోర్ట్ ను ఇటు ఏవియేషన్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి సేకరించి ఆ మిగతా అభివృద్ధికి కూడా ఇస్తాము కాంగ్రెస్ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ప్రధాన మామునూరు ఎయిర్పోర్ట్ ప్రధాన ద్వారం వద్ద ఉన్న సిచ్యువేషన్. పవన్.